Welcome to our channel Tushar kitchen and craft. Tushar కిచెన్లో బ్రెడ్ omelette very very easy రెసిపీలో చూపిస్తున్నాము. ఫస్ట్ ఎగ్ తీసుకుని దీనిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం తీసుకుని ఇవన్నీ మంచిగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద పాన్ తీసుకుని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మిక్స్ చేసుకున్న ఎగ్ ఇందులో తీసుకోవాలి. ఇది మంచిగా పలుచగా స్ప్రెడ్ అయ్యేలాగా పాన్ తిప్పుకుంటే సరిపోతుంది. వన్ సైడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ ఆమ్లెట్ని రెండో సైడ్ కూడా ఇలా కాల్చాలి. ఆమ్లెట్ని టూ సైడ్స్ ఇలా కాల్చుకుని మిగిలిన ఆమ్లెట్స్ కూడా సేమ్ ఇలానే చేసుకో. ఇలా ఆమ్లెట్లు వేసుకుని బ్రెడ్ స్లైస్ తీసుకుని షేప్ తగినట్టుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన ఆమ్లెట్ని ఒక్కొక్క బ్రెడ్ స్లైస్ తీసుకుని ఇలా అరేంజ్ చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. బ్రెడ్ కనిపించదు, ఆమ్లెట్ ఒకటే కనిపిస్తూ ఉంటుంది పిల్లలకి. స్కూల్ నుంచి రాగానే ఎక్కువ టైం తీసుకోకుండా వేడివేడిగా ఇలా చేసి ఇవ్వచ్చు. మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.